అకాల వర్షాలు, బలమైన ఈదురు గాలులతో అరటి రైతన్నలు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లె గ్రామంలో ఇటీవల బలమైన ఈదురు గాలుల వల్ల అరటి రైతులు తీవ్రంగా నష్టపోయినట్లుగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, తీరా పంట చేతికి వచ్చే సమయానికి ప్రకృతి వైపరీత్యాలతో ఆర్థికంగా నష్టపోయినట్లుగా వాపోతున్నారు. ప్రభుత్వం రెండున్నర ఎకరాలకు కేవలం ముప్పై ఐదవ రూపాయలు పంట నష్టం కింద ఇస్తున్నట్లు తెలపడంపై రైతన్నలు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం అందిస్తున్న నష్టపరిహారం సరిపోదని, నష్టపరిహారాన్ని మరింత పెంచి అకాల వర్షాలు, ఈదురు గాలులతో నష్టపోయిన రైతులందరినీ ఆదుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
నా పేరు మదారులి, బురుజుపల్లి గ్రామం. నేను రెండు ఎకరాల అరటి వేసిన. రెండు ఎకరాలకు గాను నాలుగు లక్షలు పెట్టుబడి వచ్చింది. ఇది చూద్దామంటే వీళ్ళను ఈ ఈ పొలం ఇలా రాసుకొని వచ్చిన వాళ్ళు హెక్టార్కు మూడు ముప్పై ఐదు వేలు వస్తాయన్నారు. కానీ మాకు దేనికి సరిపోవాయి. ఈ అకాలం మొన్న వచ్చిన గాలికి అకాలంగా వచ్చిన దానికి ఈ మొత్తం తోటంతా పడిపోయింది. చాలా నష్టం నాకు.
ఉమ్.
ఏదన్నా ప్రభుత్వం చొరవ తీసుకుని మమ్మల్ని ఏదన్నా మేలు చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా పొలం కాకుండా పక్క రైతులు కూడా నాయకు శ్రీనివాసులు వాళ్ళకి కూడా అందరి మా మొత్తం ఆరు ఎకరాల పొలము అందరికీ బాగా నష్టం, చేతికి వచ్చిన పంట బాగా నష్టపోయినాము. ఏదన్నా ఉంటే మాకు సాయం చేయగలుగుతారని గవర్నమెంట్ వారిని కోరుతున్నాము. అకాల వర్షానికి పంట చేతికి వచ్చే టయానికి గాలి వాన వచ్చి మమ్మల్ని బాగా నష్టపరిచింది. మేమందరం కూడా రైతులము బంగారు కొదవ పెట్టుకొని భార్య పిల్లలు తీసుకుని కొదవ పెట్టుకొని ఈ చేస్తున్నాము. ఈ మందుల కొట్లు నేను అప్పులు తీర్చలేకున్నాము. బాగా ఇబ్బంది ఉండదు. ఇవి ఇచ్చే మీరు ఇచ్చే ఈ డబ్బులు మాకేం సరిపోవు. కాకపోతే మాకు ఇంకా ఏదన్నా ఎంతో సాయం మాకు చేస్తారని మేము ఆశిస్తున్నాము.
నా పేరు నాయబ్ రసూల్, బుర్జుపల్లి గ్రామము, గిద్దలూరు మండలము. కొన్ని రోజులుగా ఈదురుగాలులు, బలమైన ఈదురుగాలులు వీస్తుండడం వలన ఎకరన్నర అరటి పొలం వేశాను నేను. అరటి మొత్తము నేలకు నేలపాలైంది. మొత్తం నేల ఒరిగిపోయినాయి. బాగా చేతికి వచ్చే టయానికి మాకు ఇలా జరిగింది.
ఉమ్.
నాకు మినిమం మూడు లక్షల డబ్బులు వస్తుంది పొలము,
అకాల గాలుల వలన
ఉమ్.
మళ్ళా ఒక రెండు లక్షలు వస్తుంది.
మాకు దిగుబడి ఒక మూడు లక్షల వరకు మేము వస్తుందని ఆశించాము. లక్షన్నర వరకు మేము పెట్టుబడి, భారీగా పెట్టుబడి పెట్టాము. తీరా గొలకొచ్చి మేము వస్తుంది లేని టయానికి ఇలా అకాల వర్షం మాకు గాలులు వీసి ఇష్ట నష్టం జరిగింది. అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ప్రభుత్వం ద్వారా ముప్పై ఐదు వేలే వస్తుంది హెక్టార్కు
భాష.
ఉమ్.
వస్తుందని చెప్పారు. అది ఎటు సరిపోదు.
వెంకట సుబ్బారెడ్డి చెప్పిండు.
గవర్నమెంట్ మరింత ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రైతులందరినీ, ఈ నష్టం జరిగిన పోయిన రైతులందరినీ గవర్నమెంట్ ఆదుకోవాలని, మరింత నష్టపరిహారం మీరు చేకూర్చాలని ఆశిస్తున్నాము.